ఎంత బాగున్నాయో చూడండి కలువ పూలు. ఈరోజు రెండు వచ్చినాయి, రెండు వచ్చినాయి. 3 రోజులు ఉంటున్నాయి, 3 రోజుల తర్వాత నిద్ర చేస్తున్నాయి. ఆకుకూరలు కూడా బాగున్నాయి, బాగున్నాయి కదండి, చాలా బాగున్నాయి. నమస్తే అండి. కొత్తిమీర చూడండి ఎలా మొలిసిందో. ఎండాకాలం నేను చెప్పాను కదా, న్యూస్ పేపర్లు వేసుకుని కొత్తిమీర, పాలకూర, చుక్కకూర వచ్చేసినాయి ఇక్కడ. ఆ బెండలు కొంచెం పెరిగినాక కుండీల్లో పెట్టేస్తాను నేను. రోజుకొక కలువ పువ్వు వస్తుంది. నిన్న 2 పూసినాయి, ఈరోజు ఒకటి. అది ఇది 2 యాడ్ చేస్తా. ఇటు రండి. అసలు ఈ మల్లి మొగ్గ చూడండి, ఇది ఎంత పెద్ద మల్లి మొగ్గ. ఈ మొగ్గ దొరికితే ఇప్పుడే మల్లి చెట్లు మనకి మంచి మొగ్గలతో ఉంటాయి. ఈ మొగ్గ దొరికితే కొనుక్కోండి, చాలా బాగుంటుంది ఈ మొగ్గ. విచ్చుకుంటే ఎంత వస్తుంది, ఎంత బాగుంటుంది, చాలా బాగుంటుంది. కోసుకుందాం. పైన కూడా మల్లెపూలు ఉన్నాయి, పైకి వెళ్దాం రండి. వంకాయలు ఉన్నాయి, కోసుకుందాం రండి. నేను 2 రోజులకి 2 రోజులకి ఆ ఎగ్ ఆయిల్ అవి ఇచ్చేస్తున్నా. ఈరోజు కూడా ఇచ్చాను. కంపల్సరీ ఎండాకాలం నేను ఇస్తాను. ఎన్ని కాయలు కాసినాయి చూడండి ఇక్కడ, చాలా బాగున్నాయి. చాలా రోజుల తర్వాత వంకాయలు వచ్చినాయి మనకి, అంటే కూరకు సరిపడా. ఇదిగోండి పచ్చిమిర్చి కూడా చక్కగా సెట్ అయిపోయింది. ఇక మన కోడిగుడ్లు వంట నూనె ద్రావణానికి చాలా బాగా సెట్ అయిపోతాయి మొక్కలు. ఇది తెల్ల వంకాయ, కూరకు వచ్చేస్తాయండి. ములక్కాయలు మీకు మళ్ళీ హార్వెస్ట్ చూపించలే, కోసేసి మా నైబర్స్కి కాసినప్పుడు కొంచెం అదొక ఆనందం. ఇక్కడ పచ్చిమిరప నారు పోసాను, ఈ నారు కూడా బాగుంది. పైన యాపిండి వేస్తాం వలన చాలా హ్యాపీ అనిపించింది నాకు, ఎందుకంటే ఏ తెగులు రాలేదు. కంపల్సరీ వేయండి. ఇప్పుడు మీరే చూసారుగా, ఏ మొక్క చచ్చిపోలేదు నాకు. యాప అంత ఎక్కువ వేస్తాం వలన ఆంటీ ఇబ్బంది ఏమో అన్నారు.
ఇంకా అయిపోయింది. ఇక్కడ ఇదో చిన్న కాయ ఉంది, ఇది కూడా కోసేస్తా. కొంచెం కరివేపాకు కూడా కోసేస్తా. ఇది మండ అదే విరిగిపోయినట్టుంది, గుచ్చాలి మంచిది. నేరేటికాయలు సప్తగిరి వాళ్ళది వచ్చింది నేరేడి. అబ్బా చెట్ల మీద శీతాకాలం దుమ్ము చూస్తే బీభత్సం, అసలు ఎంత బీభత్సం అంటే చెప్తానికి లేదు. ఇప్పుడు ఈ కరివేపాకు ఉంటుంది, ఈ కరివేపాకుని ఇట్లా కడిగేసుకోవాలి కోసి. ఇదిగోండి కంపల్సరీ కడగాలి. కడిగేస్తా, కడిగేసి మన కూరలకి కంపల్సరీ మన మిద్దె తోట కరివేపాకుతో నల్లగారం కూడా కొట్టాలి. కొడతా ఈసారి అయిపోయింది నల్లగారం. అసలు ఎన్ని పూలు పోస్తున్నాయో, మందారాలు ఏంటి, అసలు ఎడినములు ఏంటి. ఇదిగోండి ఇంతవరకు అయిపోయింది. యాపిల్ చూసారా, మరలా యాపిల్ పూలు ఎంత బాగా పూసినాయో. అంకులు అన్నీ కట్టేశారు యాపిల్. ఇదిగోండి తెల్లగా మల్లెపూలు లాగా ఎట్ట పూసినాయో చూడండి, భలే పోస్తున్నాయి యాపిల్. నిలబడితే బాగుండు అనుకున్నా, ఒక కాయ అయితే నిలబడింది. ఇరగబోతున్నాయి యాపిల్. ఈసారి నెక్స్ట్ ఇయర్కి ఇంకా బాగా పెరుగుతుంది చెట్టు. చెట్టు బాగా పెంచుదామండి, పెంచినాక అప్పుడు. ఇదిగోండి కొంచెం వంకరగా ఉంది, బీరకాయ కోసేసుకుందాం. పాలినేషన్ సరిగ్గా అవ్వలేదు. ఇదిగోండి ఇది కూడా అట్టాగే ఉంది, ఇది కూడా కోసేస్తున్నా. సాంబార్లో వేసుకుందాం. ఏదో ఒకటి ఇట్లా వచ్చేస్తే మనకి సరిపోతాయి. మిద్దె తోట ఆకుకూరలు ఉన్నాయి, ఆకుకూరలు రేపు కోస్తా. ఈరోజు ఈ కూరలతో సరిపెట్టుకుందాం. కొంచెం మల్లెపూలు ఉన్నాయి, కోసుకుందాం రండి. స్టార్ ఫ్రూట్ చూడండి, అసలు మొత్తం స్టార్ ఫ్రూట్ పూత మీద ఉంది, భలే బాగుంది. కింద కూడా వచ్చింది. ఎగ్గాయలు కొడతాం వలన పచ్చిమిర్చి చూడండి ఎంత బాగుందో, అసలు తాజాగా వస్తుంది. ఇదిగోండి తెగులంతా పోయి ఎంత బాగుందో చూడండి. ఇక మల్లెపూలు అయితే రాత్రి నాకు కొంచెం లేట్ అయింది, కొయ్యలేదు, కోసుకుందాం. భగవంతుడికి మంచిగా అసలు ఎంత మంచి వాసన వస్తాయో. మిద్ది మీదకి వచ్చి నీళ్లు పట్టాను ఇప్పుడు, అసలు సూపర్.
చాలామంది నిన్న కామెంట్ రాశారు, పద్మ ఆంటీ మేము నేర్చుకున్నాం, మాకు హ్యాపీగా ఉంది, అర్థమైంది అని. నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది. కొంతమంది అయినా నేర్చుకుని కట్టుకుంటే చాలా బాగుంటుంది కదా. నిజంగా మన మిద్దె తోటలో ఈ మాత్రం ఇట్లా పండిస్తున్నాము అంటే చాలా హ్యాపీ అండి. అన్నీ మొగ్గ సాయంత్రం వచ్చి కోస్తాను, కట్టిస్తానండి నేను మా ఫ్రెండ్స్ అందరికీ చిన్న చిన్న మాలలు కట్టేసి కనకాంబరం మరువం రాత్రి కోద్దామంటే లేట్ అయింది, భగవంతుడికి వచ్చినాయి. ఎంత హ్యాపీ అండి మన మిద్దె తోటలో పూలతో భగవంతుడికి ఇట్లా పూజ చేసుకుంటాం. సపోటా చెట్టు కూడా మంచి చిగురు వచ్చేసింది, చాలా హ్యాపీ అనిపించింది. కొంచెం శ్రద్ధ పెట్టాలి ఇంకా మొక్కల మీద. సమ్మర్ అయితే మటుకి నేను కంపల్సరీ 2 రోజులకి 2 రోజులకి లిక్విడ్స్ అయితే ఇచ్చేస్తా. సపోటాకాయలు కూడా పెరుగుతున్నాయి చూడండి, ఎంత బాగా పెరుగుతున్నాయి. ఇదిగో నిన్న వచ్చినాయి మల్లెపూలు, సపోటా భలే పెరుగుతున్నాయి. ఈ గోరింటాకుతో నేను మొన్న గోరింటాకు రుబ్బుకొని ఇండిగో పెట్టుకుంటే అసలు ఎంత బ్లాకిష్ అయిపోయిందో హెయిర్, నిజంగా భలే హ్యాపీ అనిపించింది. కలర్ చూడండి ఎన్ని రంగులు ఉన్నాయో, ఇక్కడే కనపడతాయి మీకు. ఇదిగోండి పసుపు. మా పక్కింటి వాళ్ళ మామిడికాయలు చూడండి, చాలా బాగుంటుంది. వాళ్ళు విత్తనంతో పెట్టారు, జస్ట్ ఒక 5-6 ఇయర్స్ నుంచి బాగా కాస్తుంది. ఎందుకంటే మామిడి చెట్టును అంట ఎప్పుడు హైట్ పెంచకూడదంట, ఎప్పుడు తల మనం ప్రూనింగ్ చేసేసాం అనుకోండి బాగా కాయలు వస్తాయి. అసలు ఈ జామ చెట్టు మొత్తం పిందె, ఎంత హ్యాపీగా ఉందో, మొత్తం పువ్వు మొగ్గ. ఈ టైంలో మనం కాల్షియం అందించాలి. పద్మాంటి మైక్రో న్యూట్రియంట్స్ ఎక్కడ దొరుకుతాయి అంటే మీకు నా పాత వీడియోలు చూడండి, చక్కగా మీకు అన్ని దాంట్లో వివరంగా చెప్పాను. మీ అందరికీ బోర్ కొడుతుందని నేను ఎక్కువ చేయట్లేదు. ఇదిగోండి పాలకూర వచ్చేసింది, రేపొద్దున కోసుకుందాం. ఎంత బాగా వచ్చేసిందో పాలకూర. అంజూరు కూడా 4 కాయలు నిలబడిపోయినాయి, ఒకే చోట కాసేసింది అంజూరు. ఆ సందులోకి వెళ్ళలేము, ఆ సందులోకి వెళ్ళాలంటే కష్టం అంకుల్కి. ఇదిగోండి పూలు కోసుకుందాం, మందార పూలు పూజ చేసుకుంటాను.
ఎంత బాగున్నాయి అసలు. కొన్ని కోసుకుంటా కొన్ని ఉంచేస్తా. ఈ పూలు మల్లె పూలు సరిపోతాయి నాకు, ఇట్లా చాలు. మందార పూలు ఇవి వాళ్ళ పొద్దున్న నీళ్ళు పడతాకొచ్చి
ఈ మల్బరీ
తినేసాను. ఎంత బాగుందంటే అసలు ఎంత బాగుందో, ఎంత పొడవు ఉందో చూడండి, చాలా పొడవు ఉంది అసలు. భలే ఉంది. సీతాఫలం కూడా బాగా పెరుగుతుంది. స్వీట్ లైమ్ పచ్చడి ఎంత బాగుందంటే అంత బాగుంది. మీరు దాన్ని పెద్దగా చూడాల, ఎవరికి ఏది నచ్చుతుందో మనకు తెలియదు కదా. ఈ జాంకాయలు కూడా కాస్తున్నాయి, బాగా కాస్తాయి. ఇక మామిడికాయలు కోసుకుందామండి. 2 తొక్కుడు పచ్చడి పట్టుకుంటాకి ఇట్లా ఉండటం వలన గోడ దూకొచ్చి కోసేస్తున్నారు. అందుకని ఫస్ట్ భగవంతుడికి పెట్టుకుందాం. పెట్టుకుని రేపొద్దున తొక్కుడు పచ్చడి చేస్తాను. ఈ సంవత్సరానికి ఫస్ట్ మామిడికాయలు. ఎంత హ్యాపీ అండి. చూశారుగా నేను కోసుకున్న కూరగాయలు. హ్యాపీగా అందరూ మొక్కలు పెంచుకుందాం, మనకు కావాల్సిన కూరగాయలు మనం పండించుకుందాం. ఓకే అండి, ఉంటానండి, బై అండి. ఈ తొక్కుడు పచ్చడి చూపిస్తాను మీకు.